హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మటన్ పచ్చడి అండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలిగేలా నేను ఈరోజు చేసి చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చండి. చూడండి, గ్రేవీ కూడా మనకి చక్కగా వచ్చింది కదా. ఈ మటన్ పచ్చడిని చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, రైస్లోకి కానీ దేంట్లోకైనా తినొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఈ మటన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చేసి చూపిస్తానండి. వీడియోని పూర్తిగా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుందండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఒక ఆరు కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. ఈ అర కేజీ మటన్ని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. మరీ ఇంకా చిన్న పీసెస్గా చేసుకుంటే తినేటప్పుడు అంత బాగోదండి. ఇలా ఉంటే ముక్క ఉడికేసరికి మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వెడల్పాటి ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసి నూనె వేసుకుంటున్నానండి. నూనె ఎక్కువగానే పడుతుందన్నమాట ఈ మటన్ పచ్చట్లో. ఒక చిన్న టీ గ్లాస్ నూనె అయితే వేసుకున్నాను. ఇప్పుడు నూనె వేడెక్కాలి. మామూలుగా మటన్ అనేది ఉడకబెట్టి చేసుకుంటారు చాలామంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఉడకబెట్టుకుంటే ఏంటంటే మనకి ముక్క అనేది గట్టిగా అవ్వదనమాట. ఇప్పుడేమో డైరెక్ట్ ఇందులో వేసేసుకుంటాం కాబట్టి ముక్క అనేది కొద్దిగా గట్టిగా ఉంటుందన్నమాట. మరీ గట్టిగా ఉండదు, అలానే మరీ మెత్తగా ఉండదు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి. సో ఇవన్నీ నూనె కాగాక ఈ మటన్ అంతా ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉంచేసేయాలండి, ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, గ్యాస్ సిమ్లోనే ఉంచేసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా మటన్ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. లేదంటే మనం పైన ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద వాటర్ వేసుకుంటే ఆవిరికి కూడా మటన్ అనేది చక్కగా ఉడుకుతుందండి. కాకపోతే చాలా టైం తీసుకుంటుంది. పావు గంట సేపు సిమ్లోనే ఉంచేసి వదిలేసేయాలన్నమాట. అప్పుడే మనకి ముక్క అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. మటను ఉడకటానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేనైతే ఒక ఇరవై నిమిషాల వరకు మూత పెట్టేసి అలాగే వదిలేసానండి. ముక్క అయితే పట్టుకొని చూశానన్నమాట, చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామనుకోండి కూర అనేది అడుగంటుతుంది అనమాట. అందుకే ముందుగా అస్సలు వేయకూడదు. మరీ మీకు ఇలా నచ్చలేదనుకుంటే పైన ఆవిరికి ఒక ప్లేట్ పెట్టి మూత మూత మీద నీళ్లు వేసుకుంటే ఆ ఆవిరికి కూడా ముక్కలు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. మళ్ళీ అల్లం వేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలాగే మగ్గనివ్వాలి. ఇప్పుడు వెల్లిపాయ కారం అయితే పట్టి ఉంచుకున్నానండి. నాలుగు వెల్లుల్లి రెబ్బరు వేసి ఒక మిక్సీ జార్లో కొద్దిగా కారం వేసుకొని లైట్గా ఉప్పు వేసానండి. ఉప్పు వేసేసి ఇలా కచ్చాపచ్చగా అయితే దంచి ఉంచేసాను. ఇది ఎల్లిపాయ కారం పట్టించుకున్నాను అనమాట. ఏ పచ్చడైనా సరే ఎల్లిపాయ కారం వేసుకుంటేనే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. ఇది పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా, నూనె అంతా తేలిపోయింది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం ఏ ప్రాసెస్ చేసినా సరే గ్యాస్ సిమ్లోనే ఉంచేస్తే మటన్ అయినా సరే ఏదైనా సరే తొందరగా ఉడికిపోతుందండి. మరీ హైలో పెట్టుకున్నాం అనుకోండి ముక్క తొందరగా ఉడకదు, అది అడుగంటుతుంది, అంత అంత మంచిగా అనిపించదు. సిమ్లోనే ఉంచేసి చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఈ ఎల్లిపాయ కారాన్ని అంతా కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూడండి, కలర్ఫుల్గా భలే కనిపిస్తుంది. ఎల్లిపాయ కారం వేసుకున్నాను కాబట్టి టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. వాసన కూడా సూపర్గా వస్తుంది. ఆల్రెడీ నేను ఇందాక ఎల్లిపాయ కారంలో కొద్దిగా ఉప్పు వేసుకొని పట్టేశాను. తర్వాత చెక్ చేసుకొని మళ్ళీ కొద్దిగా వేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా ఉప్పు తక్కువైంది, కారం అయితే కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. అర కేజీ మటనే కాబట్టి ఎక్కువ కారం కూడా పట్టదనమాట. ఒకసారి మూత పెట్టేసి కారం వేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా కూర. తర్వాత ఫైనల్గా అయితే ఒక స్పూను గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇష్టం ఉంటే మటన్ మసాలా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా మటన్ పచ్చడి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలా చేసుకోవచ్చండి. నేను ఎప్పుడు చే చేసినా సరే ఇలాగే చేస్తుంటానన్నమాట. ఒక్కొక్కసారి ఏమో మటన్ని ఉడకబెట్టి చేస్తాను, లేదంటే ఉడకబెట్టి చేయాలనుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు వేసి అందులో నీళ్ళు ఏమి వేయకుండా ఫస్ట్ ముందుగా ఉడకబెట్టేసి తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. సేమ్ ఇదే యాజ్ టీజ్గా. ఇప్పుడు ఫైనల్గా అయితే మొత్తం పూర్తిగా చల్లారిపోయాక ఒక నిమ్మకాయని మొత్తం పిండేశానండి. ఎప్పుడైనా సరే పూర్తిగా చల్లారాకే మటన్కైనా చికెన్కైనా నిమ్మరసం అనేది పిండుకోవాలి. సో ఫైనల్గా అయితే ఇదండి మటన్ పచ్చడి. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.